రాజ్ అరెస్టుతో మాజీల గుండెల్లో రైళ్లు. జగన్ హయాంలో జరిగిన రూపాయలు వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణంలో సోమవారం raj kasireddy అరెస్టు కావడంతో వైకాపా హయాంలో సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన కొందరు విశ్రాంత ఐఏఎస్ అధికారులు, ఓఎస్డీలు, పీఏల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తమ బండారం బయటపడుతుందని ఆందోళన. మద్యం విధానంపై సమావేశాల్లో అధికారులు పాల్గొన్నట్లు సిట్ గుర్తింపు. లంచాలు ఎలా వసూలు చేయొచ్చో ఆ భేటీల్లో చర్చలు. మద్యం వ్యవహారానికి సంబంధించి ప్రైవేటు వ్యక్తుల నివాసాల్లో జరిగిన అనేక సమావేశాల్లో వారు ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు సిట్ దర్యాప్తులో గుర్తించింది. ఈ భేటీల్లో మద్యం విధానం ద్వారా ఎంత మేర ఎలా లంచాలు వసూలు చేయొచ్చనే దానిపై చర్చలు, నిర్ణయాలు జరిగినట్లు తేల్చింది. ఆ సమావేశాలన్నింటిలోనూ కీలకంగా ఉన్న raj kasireddy అరెస్టు కావడంతో విచారణలో తమ బండారం బయటపడే అవకాశం ఉందని మాజీ అధికారుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. నాలుగేళ్లలో మూడు వేల కోట్లకు పైగా ముడుపులు. వైకాపా హయాంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీల నుంచి ఒక్కో మద్యం కేసుకు నూట యాభై నుంచి నాలుగు వందల వరకు ముడుపులు తీసుకున్నట్లు, ఇలా నెలకు రూపాయలు అరవై కోట్ల చొప్పున నాలుగేళ్ల రెండు నెలల్లో మూడు వేల కోట్లు కొల్లగొట్టినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ఈ ముడుపుల వసూళ్ల కోసం హవాలా వ్యవస్థను రాజ్ కసిరెడ్డి నడిపించినట్లు సిట్ గుర్తించింది. లంచాలు చెల్లించేందుకు ప్రతి మద్యం కంపెనీ ఒకరిని ప్రతినిధిగా నియమించుకునేది. ఆ ప్రతినిధి ఇద్దరు ముగ్గురిని క్యాష్ హ్యాండర్లుగా పెట్టుకునేవారు. లంచం సొమ్మును వారికి ఇచ్చేవారు. ఈ క్యాష్ హ్యాండర్లు raj kasireddy నియమించిన కొరియర్లకు సొత్తు అప్పగించేవారు. క్యాష్ కొరియర్లు తీసుకున్న సొత్తంతా ఒక చోటుకు చేర్చేందుకు ఒక కీలక వ్యక్తిని ఆర్గనైజర్గా పెట్టుకున్నారు. ఆ ఆర్గనైజర్ సొమ్మంతా రాజ్ కసిరెడ్డికి చేర్చేవారు. raj kasireddy నుంచి ఈ సొమ్ము వైకాపా మంత్రివర్గంలో నంబర్ టూగా చక్రం తిప్పిన పెద్ద నేత కుమారుడికి వెళ్ళేది. ఆయన ఆ నల్లధనాన్ని వివిధ రూపాల్లోకి మార్చి బిగ్ బాస్కు చేర్చేవారు అని సిట్ దర్యాప్తులో గుర్తించింది. దీనిపై లోతుగా విచారించి ఆధారాలు సేకరించి రాజ్ కసిరెడ్డిని అదుపులోకి తీసుకుంది సిట్. ముడుపుల వసూళ్లకు వీలుగా నూతన మద్యం విధానాన్ని రూపొందించేందుకు రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలోకి వచ్చిన వెంటనే రాజ్ కసిరెడ్డితో పాటు నాటి ప్రభుత్వంలోని పార్టీలో నెంబర్ టూ నేత కుమారుడు, మరో ప్రజాప్రతినిధి, ఏపీఎస్బీఎల్ అప్పటి ఎండి వాసుదేవరెడ్డి, ప్రత్యేక అధికారి సత్యప్రసాద్తో పాటు నాటి సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన ఓ ఐఏఎస్ అధికారి, మరో ఓఎస్డీ, మరో కొంతమంది ప్రైవేట్ స్థావరాల్లో పలుమార్లు సమావేశమైనట్లు సిట్ గుర్తించింది. మొత్తం కుంభకోణానికి ఈ సమావేశాల్లో బీజం పడినట్లు సిట్ అధికారులు సేకరించింది.